ఇన్స్టెంట్గా చేసుకునే పొంగనాలండి ఇవైతే. స్టఫింగ్, ఆలు స్టఫింగ్ పొంగనాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఇన్స్టెంట్గా చేసుకునే పొంగనాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే దోశ పిండితో పొంగనాలండి. చాలా టేస్టీగా ఉండే, వెరైటీగా ఉండే పొంగనాలండి ఇవైతే. ఆలుతో చేసిన పొంగనాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. చూడండి ఫ్రెండ్స్, ఆలుతో చేస్తున్న పొంగనాలండి. ఇదైతే దోశ పిండి అండి. దోశ పిండితో పొంగనాలు వేసుకుని ఉంటారు, దోశలు, అలానే ఊతప్పము, ఇలా రకరకాలుగా చేసింటారు. ఇప్పుడైతే ఆలుతో స్టఫ్ చేసిన పొంగనాలండి. చాలా వెరైటీగా చాలా టేస్టీగాను మార్నింగ్, ఈవినింగ్, మార్నింగ్ టైం టిఫిన్లో కానీ ఈవినింగ్ టైం స్నాక్గా కానీ కూడా చేసి పెట్టచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే ఈ గుట్ట పొంగనాలు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే దోశ పిండిలోకి మనము ఉప్పు, సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా వాము అండి. వాము వేస్తే జీర్ణానికి బాగా పనిచేస్తుంది. ఏ చేసినా ఏ వంట చేసినా అయితే జీలకర్ర ఈ వాము అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి, త్వరగా కూడా అరుగుతాయి అన్నమాట. అలానే చిటికెడు వంట సోడా కూడా వేసానండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ అనే పక్కనైతే పెట్టేసుకుంటే ఈ ఉప్పు అంతా బాగా కలిసిపోతుంది. పొంగనాలు కూడా చాలా టేస్టీగా వస్తాయండి ఇలా చేసుకున్నామంటే. చూడండి, ఇలా బాగా కలిపేసి అయితే ఒక 5 మినిట్స్ అయితే ఇలా చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈలోపు మనము ఆలు స్టఫింగ్ చేసుకోవాలి కదా. ఇదైతే ఆలు అయితే తీసుకున్నా అండి. ఇవైతే కట్ చేసి ఒక కుక్కర్లో అయితే వేసుకొని ఒక 2 విజిల్ అయితే మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుందాము. చూడండి, కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ అయితే పెట్టేసాము. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఇలా ఆలు స్టఫింగ్ కోసం అయితే ఆనియన్ ఒక రెండు టమోటో, ఒక పచ్చిమిర్చి అంటే కొన్ని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవైతే ఫస్ట్ మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. అలానే క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, ఫెస్టివల్ ఫ్యామిలీ బ్లాగ్స్ ఉన్నాయి. చాలా రకాలుగా అయితే వెరైటీస్ అయితే చేశానండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి, ఇలా చిన్నగా అయితే ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఆలు అయితే బాగా ఉడికాయి. వాటర్తో వంపేసానండి నేను ఆల్రెడీ. చూడండి, ఇవైతే మనం ఇప్పుడైతే ఇలా మొత్తం ఈ తోలు అయితే తీసేసుకొని మెత్తగా అయితే చేసేసుకోవాలండి దీన్ని. చూడండి, కళాయి అయితే పెట్టాను. ఈ ఆలు స్టఫింగ్ చేసుకోవాలి కదా, ఫస్ట్ అయితే ఆలు చుమ్మలాగా చేసేసుకోవాలండి మెత్తగా. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయ్యే వరకు ఉండాలి. చూడండి, ఆయిల్ వేడయ్యాక ఇప్పుడైతే ఇందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా శనగపప్పు అన్నీ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒక ఎండుమిర్చి ఇలా మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే చిన్నగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా ఆనియన్స్, అలానే చిన్నగా తరిగి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవైతే కొద్దిగా ఉప్పు వేస్తే త్వరగా అయితే మగ్గుతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయ్యాక టమోటో కూడా వేసుకొని మెత్తగా టమోటో అయితే మెత్తగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి పొంగనాలు అయితే. ఇలా ఎప్పుడు చేసిండరు, అందరూ ఇష్టంగా తినే ఈ పొంగనాలండి. చూడండి, టమోటో అయితే మెత్తగా అయ్యాక కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలపాలి. అలానే మనము ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఆలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం కలిసేట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనే కొద్దిగా చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా అలా కొద్దిగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే కొంచెం చాట్ మసాలా వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది వేరే ఉంటుంది. టేస్టీగా పిల్లలైతే ఇష్టంగా తింటారండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్టఫింగ్ కోసం అయితే ఆలు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆలునైతే ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇది చూడండి, చిన్నగా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా చిన్నగా ఉండలు చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇక్కడ దోశ పిండి కూడా ఇక్కడ ఉప్పు వేసాం కదా, కొద్ది బాగా పొంగుతుంది చూసారా, పొంగింది. ఈ పొంగనాల పెంచి అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి.
చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయే పొంగనాలండి. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్నగా పెట్టుకొని సిమ్లో అయితే పెట్టేసుకొని మనము ఈ పొంగనాల పెనంలోకి కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేసుకొని తర్వాత స్టఫింగ్కి ఆలూది కూడా వేసుకోవాలి కదా, అందుకోసం అయితే కొద్దిగా అయితే కొద్దిగానే వేసుకోవాలి. చాలా టేస్టీగా కొద్దిగా అంటే కొద్దిగా పడాలి. చూడండి, ఇలా కొద్దిగా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీదనే ఈ స్టఫింగ్ది కూడా ఇలా పెట్టేసుకోవాలి. దీని మీద మళ్ళీ ఒక్కసారి అయితే మనము ఈ దోశ పిండి అయితే దీని మీద కూడా కొద్దిగా వేసేసుకోవడమే, లైట్గా ఇలా. అప్పుడైతే కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొంచెం కొద్దిగా వేసేసి దీన్ని కవర్ చేసుకోవడమే. అంటే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచామంటే బాగా పొంగుతాయండి. చాలా చాలా టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఒక్కసారి ఇలా తిప్పేసామంటే వెనకాల కూడా కాలుతాయి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూసారా, లోపల స్టఫింగ్ మొత్తం ఇలా ఒక్కొక్కటిగా చేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గుంట పొంగనాలు అయితే రెడీ అండి. మీలో ఎంతమంది గుంట పొంగనాలు అంటే ఇష్టమో ఒక కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూసారా, ఇలా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాము. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. రోజు ఒకే రకం కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పొంగనాల్లోకి చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, ఇలా ఏదైనా కానీ చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీ కానీ పప్పుల చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పొంగనాలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఎంత బాగున్నాయంటే అంత బాగా వచ్చాయండి. చూసారా, మొత్తం అయితే ఆలూతో చేశాను కదా, ఆలూ స్టఫింగ్ అంతా బాగా అయింది. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ అయితే చేసేద్దామండి. ఇలా తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.